Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. దేవరా సినిమాకు షాక్. సినిమా టికెట్ల ధరలు పెంచుకునేలా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోపై హైకోర్టు కీలక ఆదేశాలు. జానీ మాస్టర్కు షాక్. పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతి. హైడ్రా బాధితులకు అండగా ఉంటాం, మాజీ మంత్రి KTR. నెయ్యి కల్తీ ఘటనపై పోలీసులకు టీటీడీ ఫిర్యాదు. దేవరా ఈవెంట్పై మాజీ మంత్రి KTR కీలక వ్యాఖ్యలు. హర్యానా మెగా ర్యాలీలో కాంగ్రెస్పై విరుచుకుపడ్డ మోదీ. విశాఖలో అంతర్జాతీయ డేటా సెంటర్, మంత్రి లోకేష్. మునిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ వల్లూరు క్రాంతి. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు రావడం ఒక చరిత్ర, A P C M Chandrababu Naidu. Double bedroom ఇండ్లకు సీసీ రోడ్లు వేయండి, కలెక్టర్కు వినతి పత్రం అందించిన సిపిఎం పార్టీ నాయకులు మాజీ ఉప సర్పంచ్ రమేష్ గౌడ్. ఏపీలో దేవరా టీంకు చుక్కెదురైంది. పద్నాలుగు రోజుల పాటు సినిమా టికెట్ల ధరలు పెంచుకునేలా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ వ్యవధిని పది రోజులకే పరిమితం చేయాలని ప్రభుత్వానికి సూచించింది. కాగా మల్టీప్లెక్స్ లో ఒక్కో టికెట్ పై నూట ముప్పై ఐదు రూపాయల వరకు, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో అప్పర్ క్లాస్ ఒక్కో టికెట్ పై నూట పది రూపాయలు, లోవర్ క్లాస్ ఒక్కో టికెట్ పై అరవై రూపాయల వరకు పెంచారు. అత్యాచారం కేసులో జానీ మాస్టర్ కు ఎదురు దెబ్బ తగిలింది. ఆయనను నాలుగు రోజుల పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ రంగారెడ్డి జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే జానీపై థర్డ్ డిగ్రీ ప్రయోగించదని న్యాయవాది సమక్షంలోనే విచారించాలని పోలీసులను ఆదేశించింది. జానీ బెయిల్ పిటిషన్ పై విచారణను కోర్టు సోమవారానికి వాయిదా వేసింది. ఈ కేసులో ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉన్నారు. హైడ్రా బాధితులందరికీ తమ పార్టీ అండగా ఉంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR భరోసా ఇచ్చారు. న్యాయపరంగా ఎలాంటి అవసరం ఉన్నా తెలంగాణ భవన్కు వచ్చి వివరాలు అందించాలని సూచించారు. ఇక హైదరాబాద్లో ఆక్రమణల తొలగింపు ఉద్దేశం మంచిదే అయినా ముందు వాళ్లకు వేరే చోట ఆవాసం కల్పించాలని డిమాండ్ చేశారు. అలా కాకుండా ఉన్న పలంగా ఫుట్పాత్లపై ఏర్పాటు చేసుకున్న పేదల దుకాణాలను కూల్చేయడం సరికాదని KTR మండిపడ్డారు.
అందుకే మేమందరం కూడా ఇప్పుడు కొద్దిసేపు కూర్చున్నాం, ఆలోచించినాం. తప్పకుండా హైడ్రా బాధితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటుంది. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం Telangana Bhavan, Banjara Hills road number ten twelve మధ్యలో ఉంటుంది. ఆడికి రండి, తప్పకుండా మీకు న్యా మా న్యాయ విభాగం అండగా ఉంటుంది. లేదా మీ గౌరవ శాసనసభ్యులు, గౌరవ కార్పొరేటర్లు అందరూ బీఆర్ఎస్లో ఉన్నారు హైదరాబాద్లో, వారిని సంప్రదించండి.
తప్పకుండా మీకు న్యాయపరంగా మేము అండగా నిలబడతాం. చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ద్వారానే చెప్పిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ వివాదం దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. తాజాగా నెయ్యి కల్తీ ఘటనపై పోలీసులకు టీటీడీ ఫిర్యాదు చేసింది. ఏఆర్ డైరీ సంస్థపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తిరుపతి తూర్పు పిఎస్లో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. నిబంధనలు అతిక్రమించి కల్తీ నెయ్యి సరఫరా చేశారని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు. Devara movie pre release event ను ఆదివారం సాయంత్రం హైదరాబాద్ లోని నోవాటెల్ హోటల్లో నిర్వహించాలని సినిమా యూనిట్ ముందుగా నిర్ణయించింది. అయితే ఈ ఇండోర్ ఈవెంట్ కు అభిమానులు ఊహించని దానికంటే చాలా ఎక్కువగా రావడంతో గందరగోళం ఏర్పడింది. అభిమానులు ఒక్కసారిగా నోవాటెల్ హోటల్లోకి దూసుకురావడంతో నిర్వాహకులు ఈవెంట్ ను రద్దు చేశారు. తాజాగా junior N T R Devara pre release event పై మాజీ మంత్రి KTR కామెంట్ చేశారు. తెలంగాణలోని అధికార రేవంత్ సర్కార్ అన్ని రంగాల్లో విఫలమైందని పేర్కొన్న ఆయన జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఫంక్షన్ కు ప్రభుత్వం కనీస సౌకర్యాలు కల్పించలేదన్నారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో పోలీసులు చేతులెత్తేశారని, మేము అధికారంలో ఉన్నప్పుడు సినిమా ఫంక్షన్లు సంతోషంగా జరుపుకునే వాళ్ళన్నారు.
హైదరాబాద్ మహానగరాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో చిన్న పండుగ వచ్చినా మా మంత్రులు ఆనాడు స్వయంగా కూర్చొని, దగ్గర కూర్చొని అటు అధికారులు రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, పోలీస్ కావచ్చు, సమన్వయం చేసి శ్రీనివాస్ యాదవ్ గారు, మహమూద్ అలీ గారు, సబిత గారు, మా గౌరవ శాసనసభ్యులు దగ్గర ఉండి చూసుకునేది. చిన్నపాటి నొక్కు కూడా పడకుండా, ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది కూడా కాకుండా, ట్రాఫిక్ అంతరాయం కాకుండా, ఫార్ములా రేస్ కావచ్చు, లేదా ఒక గణేష్ నిమజ్జనం కావచ్చు, లేదా మొహర్రం ఊరేగింపు కావచ్చు, బోనాల పండుగ కావచ్చు, ఏదైనా కూడా శాంతియుతంగా చేసినాం. చివరికి సినిమాల కోసం జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లకు కూడా అంత జాగ్రత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మా ప్రభుత్వానికి. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది హైదరాబాద్లో మీరే చూడండి. నిన్న పాపం జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా, ఆయన ఇక్కడ ఏదో రిలీజ్ ఫంక్షన్ పెట్టుకుంటే దాన్ని కూడా కనీసం నిర్వహించలేని అసమర్థత, గంట్లాంటి పరిస్థితిలోకి ఇలా ఈ నగరం వెళ్ళిపోయింది. ఇంకోవైపు చాలా విచిత్రంగా ట్రాఫిక్ సమస్య నాకంటే బాగా మీకే తెలుసు, నాకంటే ఎక్కువ మీరే తిరుగుతారు. గతంలో ఎట్లా ఉండేది ట్రాఫిక్ మేనేజ్మెంట్, ఇవాళ ఎట్లా ఉండేది అనేది ప్రజలందరికీ తెలుసు. హైదరాబాద్ గంటలు గంటలు ట్రాఫిక్లో ఇరుక్కొని పోయే పరిస్థితి వచ్చింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. హర్యానాలో ఎన్నికల ప్రచారానికి మరికొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంది. దేశంలోని అగ్రనేతలు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. బుధవారం సోనిపట్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ ప్రభుత్వం హర్యానాకు పెద్ద సహకారం అందిస్తుందన్నారు. కాంగ్రెస్ ఆశ్రిత పక్షపాతాన్ని పెంచుతోందని ఆరోపించారు. ప్రధాని తన ప్రసంగంలో రైతులు, దళితులు, కుటుంబవాదాన్ని ప్రస్తావించారు. గోహనాలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆయన మాట్లాడుతూ హర్యానాలో ఓటింగ్ రోజు దగ్గర పడుతున్న కొద్దీ బీజేపీకి మద్దతు పెరుగుతుందన్నారు. కాంగ్రెస్ రాజ కుటుంబం దేశంలో అత్యంత అవినీతి కుటుంబం. పార్టీ హైకమాండ్ అవినీతికి పాల్పడినప్పుడు కింద దోచుకోవడానికి ఓపెన్ లైసెన్స్ ఉంటుంది. పదేళ్ల క్రితం హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారో అందరికీ తెలుసన్నారు. ఇక్కడ రైతుల భూములు దోచుకున్నారు. రాష్ట్రాన్ని దళారీలు అల్లుళ్లకు అప్పగించారు.
కాంగ్రెస్ కు ఎక్కడ అవకాశం దొరికినా, ఎక్కడ అడుగు పెట్టినా అవినీతి, బంధుప్రీతి తప్పవని మీ అందరికీ తెలుసు. మన దేశంలోని ప్రభుత్వ వ్యవస్థలో అవినీతిని సృష్టించి పెంచిపోషిస్తున్న పార్టీ కాంగ్రెస్ అని మోదీ ఆరోపించారు. విశాఖలో అంతర్జాతీయ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. సిఐఐ సదస్సులో ఆయన మాట్లాడారు. విశాఖను ప్రపంచంలోనే నెంబర్ వన్ IT hub గా మారుస్తాం. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తే ఉత్తరాంధ్ర విప్లవాత్మకంగా అభివృద్ధి చెందుతోంది. విశాఖలో డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్ రాబోతోంది. ప్రస్తుతం దేశంలో తొమ్మిదవ అతిపెద్ద ఎకనామిక్ సిటీగా ఉన్న వైజాగ్ ను ఐదవ ప్లేస్ కు తీసుకొస్తామని మంత్రి చెప్పారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, అలాగే తెలంగాణ మోడల్ స్కూల్ను కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ముందుగా తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీలు చేసిన కలెక్టర్ కార్యాలయం ముందున్న దుకాణాల సముదాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. సీజనల్ వ్యాధుల గురించి ఆసుపత్రికి వచ్చే రోగులను అడిగి తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనంతరం తెలంగాణ మోడల్ స్కూల్ను సందర్శించి విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కల్పించారు. ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గర పడుతుండటంతో జాగ్రత్తగా విద్యార్థులు చదవాలంటూ సూచించారు. వరద బాధితుల సహాయం కోసం సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు రావడం ఒక చరిత్ర అని ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు. విజయవాడలో వరద బాధితులకు ఆర్థిక సహాయాన్ని బుధవారం సీఎం అందించారు. ప్రకృతి విపత్తు సంభవించిన సమయంలో అందరూ ఒకటై పనిచేశామన్నారు. వర్షం నీరు ఒకవైపు వస్తున్న సమయంలో మరోవైపు బుడమేరు పోటెత్తిన అధికారులతో కలిసి తాను బురదలో దిగి సహాయక చర్యలు చేపట్టినట్లుగా ఆయన చెప్పారు. వరద బాధితులను ఆదుకున్నామని ఆయన తెలిపారు. విజయవాడలోని నూట డెబ్బై తొమ్మిది సచివాలయ పరిధిలోని ప్రజలకు ప్రభుత్వం సహాయం అందిస్తుందన్నారు. బాధితుల బ్యాంక్ ఖాతాలో నష్టపరిహారం జమ చేస్తామని ఆయన చెప్పారు. వరదలో దెబ్బతిన్న వాహనాలకు ఇన్సూరెన్స్ ప్రీమియం డబ్బులను ఈ నెలాఖరులోపు చెల్లించాలని ఆయన అధికారులను ఆదేశించారు.
నేను చాలాసార్లు సీఎంగా సీఎం రిలీఫ్ కూడా అనౌన్స్ చేసేవాళ్ళం. ఫస్ట్ టైం ఈ రోజుటికి నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి డబ్బులు వచ్చింది. దాతల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్లకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక స్ఫూర్తి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సమస్య పైన మానవతా దృక్పథంతో స్పందించారంటే వీల్ చైర్లో వచ్చి డబ్బులు ఇచ్చారు, ఇంట్లో వాళ్ళ సహాయంతో వచ్చి డబ్బులు ఇచ్చారు. అమెరికాలో ఉండే అమెరికాలో పనిచేసే వాళ్ళు ఇంటి వాళ్ళకి చెప్పి మీరు డైరెక్ట్ గా నేరుగా తీసుకుపోయి డబ్బులు ఇమ్మని చెప్పి వచ్చారు. ఇంట్లో కొంతమంది నడవలేకపోతే నువ్వే వెళ్ళి నా పేరు చెప్పి ఇమ్మని చెప్పి చెక్కులు పంపించారు. ఇది ఒక వినూత్నమైన అనుభవం. అది ఒకరిని కాదు, చిన్న పెద్ద అని కాదు, పిల్లలు చదువుకుంటూ ఐదు రూపాయలు పది రూపాయలు కలెక్ట్ చేసి ఓ స్కూల్కి ఎంత కలెక్ట్ చేసి తీసుకొచ్చారు ఉండి మారిగా పెట్టి. నేను అడిగాను వాళ్ళని, ఏంటంటే ఈ విపత్తు వచ్చినప్పుడు నేను కూడా నా సాటి ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు సహాయపడాలని చేశామని చెప్పి అన్నారు. వాళ్ళ పిల్లలు దాచుకున్న డబ్బులన్నీ ఇచ్చేశారు. ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచనలు వచ్చాయి, స్ఫూర్తిదాయకంగా ప్రవర్తించారు. వాళ్ళందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు. దీనివల్ల ఒక న్యూ మూమెంటం కోసం దారితీసింది. ఎలాంటి విపత్తు అయినా సరే మనం కానీ సంఘటితంగా ఎదుర్కొంటే ఏదైనా చేయగలుగుతాం అనే ఒక నమ్మకాన్ని ఇచ్చారు. జరిగింది ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నష్టం. మనం ఇచ్చింది ఇక్కడ ఇవన్నీ కూడా రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇచ్చింది ఆరు వందల రెండు కోట్లు ఇచ్చాం. ఈ రోజు రిలీజ్ చేసాం, ఇంకా కొంత అటు ఇటు అవుతుంది. కానీ నాలుగు వందల కోట్ల రూపాయలు దీంట్లో దాతలే ఇవ్వగలిగారనేది ఒక హిస్టారికల్. మొత్తం మన దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కూడా అర్థమైంది. గవర్నమెంట్ ఒకటే కాదు, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ గడిచిన పాలకులు చేసినటువంటి దోపిడీ గాని, విధ్వంసం గాని, ఖజానా ఖాళీ అయిపోవడం గాని అన్ని కూడా చూసిన తర్వాత వాళ్లే స్వచ్ఛందంగా ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే ఎప్పుడూ చరిత్రలో కని విని ఎరుగని ప్యాకేజ్ ఇచ్చాం. ఆర్థిక వెసులుబాటు లేదు, కానీ కేంద్రంలో ఉండే డిజాస్టర్ ఫండ్ కూడా వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా అద్దులున్నాయి. కానీ ప్రాక్టికల్ గా ఉండాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోయాం.
మునిపల్లి మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పర్యటించారు. ఈ నేపథ్యంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సీసీ రోడ్లు వేయాలని కలెక్టర్కు సిపిఎం పార్టీ నాయకులు మాజీ ఉప సర్పంచ్ రమేష్ గౌడ్ వినతి పత్రం అందజేశారు. అలాగే డ్రైనేజ్ నిర్మించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మునిపల్లిలో డెబ్బై రెండు ఇళ్ల డబుల్ బెడ్రూమ్ లో ఇండ్లు నిర్మాణం చేశారని, వీటిని పంపిణీ చేసి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆ ఇండ్లకు వెళ్లడానికి సీసీ రోడ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. దీనికి కలెక్టర్ స్పందిస్తూ రేపు డబుల్ బెడ్రూమ్ ఇండ్లో కాంట్రాక్టర్తో అధికారులతో సమావేశం నిర్వహిస్తామని, తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. దేవరా సినిమాకు షాక్. సినిమా టికెట్ల ధరలు పెంచుకునేలా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోపై హైకోర్టు కీలక ఆదేశాలు. జానీ మాస్టర్కు షాక్. పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతి. హైడ్రా బాధితులకు అండగా ఉంటాం మాజీ మంత్రి కేటీఆర్. నెయ్యి కల్తీ ఘటనపై పోలీసులకు టీటీడీ ఫిర్యాదు. దేవరా ఈవెంట్పై మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. హర్యానా మెగా ర్యాలీలో కాంగ్రెస్ పై విరుచుకుపడ్డ మోదీ. విశాఖలో అంతర్జాతీయ డేటా సెంటర్ మంత్రి లోకేష్. మునిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ వల్లూరు క్రాంతి. సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్లు రావడం ఒక చరిత్ర, A P C M Chandrababu Naidu. Double bedroom ఇండ్లకు సీసీ రోడ్లు వేయండి, కలెక్టర్కు వినతి పత్రం అందించిన సిపిఎం పార్టీ నాయకులు మాజీ ఉప సర్పంచ్ రమేష్ గౌడ్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.